Hello hi friends, Bigg Boss season ఎనిమిది తెలుగు అప్డేట్లు దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అక్టోబర్ ఏడు ఎపిసోడ్ హైలైట్స్లో చూసేయండి. వైల్డ్ కార్డ్ను చూసి హౌస్మేట్స్కు భయం పట్టుకుంది. ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరితో ఎంత జాగ్రత్తగా ఉండాలనేది చర్చించుకున్నారు. తర్వాతి రోజు ఉదయం గంగవ్వ మణికంఠను ఓ ఆటాడుకుంది. నీ పెండ్లాం పిల్ల యాదొచ్చిందని ఏడ్చినవ్, అంత యాదికొస్తే ఎందుకొచ్చినవ్ ఇక్కడికి అని కౌంటర్ వేసింది. నా బాధ తట్టుకోలేకున్నా అని మణి అంటే, ఈ వారం పోతవా అని మరో పంచ్ వేసింది. ఇకపోతే ప్రైజ్ మనీ ముప్పై ఎనిమిది రూపాయలు లక్షలకు చేరుకుంది. ఓజీ టీం పాలు సహా కొన్ని రేషన్ సామానును రాయల్ టీంకు ఇచ్చేందుకు తటపటాయించింది. వచ్చి రావడంతోనే తనతో బోళ్లు తోమించారని అవినాష్ తెగ ఫ్రస్ట్రేట్ అయ్యాడు. దీంతో అతడికి హరితేజ, మణికంఠ సాయం చేశారు. ఆడుతూ పాడుతూ బోళ్లన్నీ తోమేశారు. మరోవైపు టేస్టీ తేజ కూర్చోవడంతో కుర్చీ విరిగిపోయింది. బిగ్ బాస్ ప్రాపర్టీ ధ్వంసం చేసిన పాపానికి కాసేపు అతడు కుక్కలా నటించాడు. తర్వాత నామినేషన్ ప్రక్రియ మొదలైంది. రాయల్ టీము మాత్రమే నామినేట్ చేసే ఛాన్స్ ఇచ్చాడు బిగ్ బాస్. మొదటగా హరితేజ గ్రూపిజం చేస్తున్నావు, మణికంఠను టార్గెట్ చేశావంటూ యష్మిని నామినేట్ చేసింది. ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నావు, సొంతంగా ఆడటం లేదంటూ పృథ్వీని నామినేట్ చేసింది. గౌతమ్ నీ గేమ్ వదిలేసి వేరొకరి వెనకాల పడుతున్నావంటూ విష్ణుప్రియను, మణికంఠపై ప్రతీకారం తీర్చుకోవడం బాగోలేదని యష్మిని నామినేట్ చేశాడు. మణిని టార్గెట్ చేయడం వల్లే అతడికి సింపతి వస్తోందని రాయల్ టీం హింటిస్తోంది. కానీ దాన్ని యష్మి అర్థం చేసుకోలేకపోయింది. మణికంఠ మెడలో బోర్డు వేస్తూ కరెక్ట్ పాయింట్లు చెప్పాడు. ఒకటి, ఎప్పుడు చూసినా నీ గోడు చెప్పుకుంటూనే ఉంటావ్, అది నీ గేమా? రెండు, సీత నీకు ఫ్రెండ్ అన్నావ్, కానీ బిగ్ బాస్ అడిగినప్పుడు నబీల్, విష్ణు పేర్లు మాత్రమే చెప్పావ్, అంటే సీత నీ ఫ్రెండ్ కాదా? మూడు, తన ఫుడ్ వస్తే తీసుకోవద్దని పృథ్వీ మరీ మరీ చెప్పాడు. అయినా సరే యష్మిది పక్కన పెట్టి మరీ అతడికే ఫుడ్ తీసుకెళ్లాం, దీన్నెలా అర్థం చేసుకోవాలంటూ మణికంఠను నామినేట్ చేశాడు. ఈ నామినేషన్ జరుగుతున్నప్పుడు యష్మి ఆనందం అంతా ఇంతా కాదు. చప్పట్లు కొట్టి మరీ సంతోషించింది. మణికంఠ ఎప్పటిలాగే తడబడకుండా సమాధానాలిచ్చాడు. పదే పదే ఏడ్వడం మానుకుంటున్నానని, సీత ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్ కాదని, మదర్ సెంటిమెంట్ వల్లే పృథ్వీకి ఫుడ్ ఇచ్చానని మూడింటికి ఆన్సర్ ఇచ్చాడు. మిగతావారి నామినేషన్స్ రేపటి ఎపిసోడ్లో ప్రసారం కానుంది. Friends, please subscribe, like, comment.